ఏడిపోతుర్రా? అరే ప్రవీణ్, తప్పకుండా చేపల చెట్టు కాడికి రారా, నీకు ఐడియా చెప్తా, తప్పకుండా రా.
ఏమైంది ఫోన్ చేసి అంత అర్జెంటుగా రమ్మని? అయితే నువ్వు ఇటు నేను ఇటు పోతా.
నేను మొత్తం పెడతారా? సరే. ఏమైనా పతంగులు ఎగరేస్తామన్నారు 2 సంవత్సరాలు.
ఊళ్ళో పతంగులు లేవు, బాగా పోతున్నాం అన్న.
బాగా పోతున్నారు పతంగులకి. ఆడ వెంచల్ ప్రవీణ్ గారు కొత్త కొత్త పతంగులు తెచ్చిండు, అమ్ముతుండు చూడండి. చూడండి.
ఏడిపోతురు యశ్? నీ అవ్వ సురేష్ మామ హైదరాబాద్కి వెళ్ళి తెచ్చిండు, ఒక్కొక్కటి ఇడిసి ఆకాశంలో పోతున్నాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇట్లా పెట్టి మంచిగా పెట్టు, పిల్లలకి అన్నీ కనిపించాలి, కొనుక్కోవాలి మొత్తం. ఈరోజు మన షాప్లో మొత్తం అయిపోవాలి.
ఇంక ఇంటికనే
ఉన్నాయి, ఇవి అయిపోతే ఇంకా తెస్తాం. రాండ్రా, పతంగులు ఉన్నాయి మాతోటి, మంచి మంచి పతంగులు ఉన్నాయిరా.
అన్న ఏమేం పతంగులు ఉన్నాయన్న?
లారా ఏమేమి ఉన్నాయని అడగనికి అన్ని పతంగులే, అన్ని గాలి ఎగిరేటివి. ఏదో ఒకటి తీసుకోసా.
అన్న ఇవి మళ్ళీ దాకా నన్ను పోతాయా అన్న?
అరే ఒక్క దారం కండి తీసుకుంటే మీ ఇల్లు దాకానే అవుతుందిరా, రెండు దారం కండీలు తీసుకో, ఈ ఊరే దాటిపోతుంది.
అన్న అయితే రెండు దారాలు ఒక పతంగి చేయరా.
సరే అన్న, నాకు 3 దారాలు ఒక పతంగి.
అబ్బో, మూడు దారాలు ఏం చేస్తావురా?
నా పతంగ్ మా ఇల్లు కాదు మా ఊరు కాదు నా ఆకాశంలో కోవాలన్నా. నా పతంగ్ మా ఇల్లు కాదు మా ఊరు కాదు నా ఆకాశంలో కోవాలన్నా నా పతంగి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఓ పట్టు పట్టు.
పిల్లల సుర్రు పతంగులు దబదబ ఇంటికి పోదాం మనం.
సరే సరే.
ఎంతనా పతంగులు?
20 రూపాయలు రా.
20 ఐదు అన్ని 5 రూపాయల పతంగులు ఎక్కున్నాయి.
5 రూపాయల పతంగులు కావురా, ఇది హైదరాబాద్ పతంగులు, ఎగురిస్తే గాలి అవుతాయి. 5 రూపాయల పతంగులు కావురా, ఇది హైదరాబాద్ పతంగులు, ఎగురిస్తే గాలి అవుతాయి.
నాకు ఒక పతంగి ఒక దారం.
నీకేం కావాలా?
అన్న నాకు ఒక పతంగి ఒక దారం.
మామ, ఎవరిదైనా పతంగ తెగిపోతే ఉరికి తీసుకురావాలి చూడు.
సరే.
ఈ పతంగి నాదే.
ఏ నాది బే.
నాదే.
నాది ఇడువాసుడు నాది.
నాదే.
పెట్టు పెట్టు నాది.
నాదే. నాదే.
ఇడు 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 ఇప్పుడు ఇడు, ఇడు, ఇడు. అరే ఒక పతంగ దొరికిందా? ఇంకేముందండి, లేకపోతే బాగుండే.
అన్న, ఇది నా పతంగి.
ఇప్పుడు నీ చేతిలోనే ఉంది కదా, నీ పతంగే నేను కూడా చెప్తున్నా.
అన్న వద్దు, నాకు వేరే పతంగి.
ఏ ఇంతకు ముందు ఎగరలేరా? ఎగిరి మస్తు దూరం పోయింది. ఇది కూడా మస్తు ఎగురుతుంది పో. ఇదే నీ పతంగ, మంచిగా ఉంటుంది, మంచిగా ఎగురుతుంది. తీసుకో.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అన్న ఇక్కడ రా అన్న.
చూరా అంటే
దాన దాన దాన.
ఏందిరా?
పట్టుకోనా పట్టుకోనా పట్టుకోనా.
ఏం పట్టుకోనరా?
అరే టాయిలెట్ వస్తుంది, పట్టుకోనా, దానం పట్టుకో.
రారమా, నేను ఇంకేం పట్టుకోవాలా అనుకుంటున్నా. రారమా, నేను ఇంకేం పట్టుకోవాలా అనుకుంటున్నా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అరే
అరే నీకు పట్టుకోనికి రాదారా?
అరే నువ్వు నా చేతికి వేయలే అసలు.
అరే చేతికి ఇచ్చిన నీకే పట్టుకోనికి రాలేదు.
అరే చేతికి వేయలేవు అన్న నువ్వు నాకు అసలు.
సరే సరే, ఇంకోటి కొనుక్కో పోయి. దారం చిక్కులు తీసుకుంటే మన ప్లాన్ ఉంది.
అరే నిజంగానే గారా అజయ్ గనప దారం మొత్తం చిక్కులు చిక్కులు పడ్డది. చుట్టాలు నా అజయ్?
చుట్టూ.
పాపం గారు నువ్వు ఒకనే ఉన్నావురా, ఎవరు లేరా నీకు సపోర్ట్?
వాళ్ళందరూ పతంగులు ఎగిరేస్తారు.
రమేష్ రమేష్.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఏంటన్నా గింతే ఉంది?
అరే అంతే ఉండరా, ఏముంది?
దారం కొండి ఉండే కానా?
ఏ నాకేం తెలుసురా, నా జేబులో ఇట్లా ఉందా చూడు. ఏం లేదు, అంతే ఉండే మొత్తం చుట్టినా. ఏం నాతోటి నేనేం చేస్తారా నీ దారాలు?
పండి ఉండేనా?
నాకేం తెలుసురా, అది గంతే ఉంది చూడితే. ఇగో ఏడు చూడు, మళ్ళా నా జేబులో చూడు, నా జేబులు ఉందా ఏమన్నా నా కడుపులో పెట్టుకున్నా?
ఇట్లా పెద్ద దారం ఇంత ఇంత వేసి ఇచ్చిండు ఇంకోసారి ఆయనకి ఇయ్యద్దు కదా దారం.
అన్నా ఏం చేస్తారా? పతంగులు అమ్ముతున్నారు. 5 రూపాయల పతంగులు తెచ్చి 10 రూపాయలకి 20 రూపాయలకి అమ్ముతున్నారు. అయినా పోయినసారి పతంగులు పాతయి చిన్నపిల్లలను చూసి అమ్ముతున్నారు. నేను వాళ్ళ అమ్మకి నాయనకి చెప్తా ఆగుర్రి. అరే నేను ఇంట్లోకి పైసలు ఎత్తుకొచ్చి ఇక్కడ పతంగులు కొట్టుకొని ఈడ ఎగరేస్తున్నారు. ఇంటికానేమో మీ అమ్మాయినేమో దేవులాడుతుర్రు. నడవండి, మీరు ఇట్లా తినర్రా మీరు.
చూసిరుగా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పక చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఖచ్చితంగా కొట్టండి.
అండ్ లైక్ చేయండి.